పాకిస్తాన్ను వరుస భూకంపాలు వణికిస్తున్నాయి. ముఖ్యంగా గత 3 రోజులుగా భూ ప్రకంపనలు సంభవిస్తూ ఉండటంతో ప్రజలు ఎంతో భయాందోళనలతో ఉన్నారు. ఇది రిక్టర్ స్కేల్ పైన 4.7 తీవ్రతతో నమోదయ్యింది. National centre for seismology NCS అధికారులు చెప్తున్నటువంటిది. మరి ఈ భూకంపం కారణంగా అనేక ప్రాంతాల్లో భయం గుప్పిట్లో ప్రజలు బ్రతుకుతున్నారు. అనేక ఇళ్లు దెబ్బతిన్నాయి. ఎలాంటి ప్రాణ నష్టం అయితే ఇప్పటివరకు కూడా జరగలేదు అన్నటువంటి సమాచారం. మరి దీనిని వెంటనే అధికారులు పర్యవేక్షిస్తున్నారు. NCS ప్రకారం భూకంప కేంద్రం భూమి లోపల 10 కిలోమీటర్ల లోతులో కేంద్రీకృతమై ఉన్నట్లు NCS వెల్లడించింది. అయితే భూకంప కేంద్రం ఉపరితలానికి దగ్గరగా 10 కిలోమీటర్ల లోతులో ఉండటం వల్ల ప్రకంపనల తీవ్రత ఎక్కువగా ఉంది. దీని కారణంగా పలు ప్రాంతాల్లో భూమి కంపించడంతో ఇల్లు స్వల్పంగా దెబ్బతిన్నటువంటి పరిస్థితి. ఈ వరుస ప్రకంపనల నేపథ్యంలో ప్రజలు భయంతో ఇళ్ల నుంచి పారిపోవటం, పరుగులు తీయటం. మన భారత కాలమానం ప్రకారం ఉదయం 11:12 భూకంపం సంభవించింది. మరి ఇంతకు ముందు గత శనివారం, ఆదివారం పాకిస్తాన్లో 4.0 తీవ్రతతో ప్రకంపనలు అయ్యాయి. దీనివలన ఈ ప్రాంతము భూకంప కార్యకలాపాలకు ఎక్కువగా గురవుతున్నటువంటి పరిస్థితి. మరి ఇది ముఖ్యంగా ఉపరితల భూకంపాల మరింత ప్రమాదకరం. వాటి భూకంప తరంగాలు ఉపరితలానికి తక్కువ దూరం ప్రయాణిస్తాయని చెప్తున్నారు. ఫలితంగా బలమైనటువంటి ప్రకంపన ఎక్కువ నష్టం జరుగుతుందని నిపుణులు అంటున్నారు. మరి అంతేకాకుండా పాకిస్తాన్ భౌగోళికంగా ఇండియన్ యూరేషియన్ టెక్టోనిక్ ప్లేట్లు కలిసేటటువంటి సరిహద్దు ప్రాంతంలో ఉండటం వలన తరచుగా ఈ భూకంపాలు సంభవిస్తూ ఉంటాయని నిపుణులు అంటున్నారు. బలూచిస్తాను, ఖైబర్ పఖ్తూన్ఖ్వా, గిల్గిట్ బల్టిస్తాన్ వంటి ప్రాంతాలు యురేనియన్ బెల్ట్ దక్షిణ అంచున ఉన్నాయి. అలాగే సింధు, పంజాబ్, భారత బెల్ట్ వాయువ్య అంచున ఉన్నాయి. ఈ టెక్టోనిక్ ఘర్షణల కారణంగా పాకిస్తాన్లోని వివిధ ప్రాంతాలు తరచుగా భూకంపాలకు గురవుతాయని నిపుణులు అంటున్నారు. నమస్తే.